Hello friends, good evening. చూడండి, వీడియోలో ఇంట్రడక్షన్ చెప్పోయి అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఇంత చూస్తే ఇలా ఉంటాడు కానీ చాలా over.
Hi friends, welcome back to our channel. Good evening. ఏం చేస్తున్నారు అందరూ? మేమైతే ఇప్పుడు dryfruit లడ్డు చేయబోతున్నామండి. మేము dryfruit లడ్డు చేస్తున్నామండి ప్రజెంట్. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాడు మా శ్రీవారు.
ఇంగ్రీడియంట్స్ చెప్తా అంటున్నాడు అండి, మళ్ళీ సైలెంట్ అయిపోయాడు.
ఇక్కడ నేనైతే 1 బౌల్ ఆఫ్ బాదం తీసుకున్నానండి. Measurement 1 bowl of cashew, half KG అండి బెల్లం. తెలీదు ఎంత అనేది, మొత్తం చేయట్లేదు, అంటే మొత్తం చెయ్యను, చూస్తా దాన్ని బట్టి. ఇంకా ఈ క్వాంటిటీ పౌడర్ బట్టి యాడ్ చేస్తా అండి బెల్లం. నాకు తెలియదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. Ghee, these are the ingredients.
నువ్వు వాడి ఫోన్ ఆడు చూసుకో.
బెల్లం కట్ చేయాలట. అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది, ఎప్పుడు కట్ చేస్తారు ఎప్పుడు కట్ చేస్తారని. కావాలంట బెల్లం. ఏం కావాలమ్మా నీకు చెప్పు.
చిన్న తీసుకుంటుంది.
ఏం చేసినావు? చూడండి, లైట్గా వేయించుకోవాలి వీటిని. ఓకేనా? వీటిని కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. కనిపిస్తుంది కదా కలర్ చేంజ్ అయ్యాయి. తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నా.
స్టార్ట్.
డాడీ అంటే ఏమంటున్నాను మరి?
ఏమి అంటుండు?
బెల్లము.
ఎందుకు?
ఉట్టిని ముళ్ళు కొంచెం అంటూ మరి మంచికి.
ఎవరెవరికి రా చెప్పు. అంటే చాలా అయ్యేటట్టుందా laddus. వేడైంది అంటే. ఇంకా లైన్ డేట్ సీడ్లెస్ యూజ్ చేస్తున్నాను అండి నేను.
ఫస్ట్ చూపించడం మర్చిపోయానండి, లయన్ డేట్స్ కూడా యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
అట్లా కట్
చూడండి, నాకు ప్యాక్ ఎలా కట్ చేయాలో కూడా తెలియట్లేదు, అలా కట్ చేస్తున్నాడు. ఇంకా మళ్ళీ కోపం, ఊరికేనే కోపం వస్తుంది, చెప్తే వినడే వినడు అస్సలు. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి.
డేట్స్ని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. yummy. ఇలా చిన్నగా చాప్ చేసుకొని ఇప్పుడు మిక్సీ
అంటారా లేనా?
ఇలా ఈ మోడల్ అంటే ఇంత చాలండి. కోరస్లీగా గ్రైండ్ చేసుకొని మరీ చాలా మెత్తగా అయితే బాగోదు.
బాదం పౌడర్ అండ్ డేట్స్ అలా చేసాం కదండి, టోటల్ కలిపేస్తున్నాం ఇక్కడ. టోటల్ మంచిగా మిక్స్ చేసేసి తర్వాత పాకం చేసేసుకొని యాడ్ చేసుకోవాలండి.
డాడీ ఎంతసేపు అవుతుంది?
బెల్లం కాదు, ఎంతసేపు బెల్లం కాదు, ఏంటిది అది? dryfruit లడ్డు. ఏంటి రిషి, ఏంటిదిరా, ఏం చేస్తున్నాం మనం? చెప్తే నీకు ఒక పెద్ద లడ్డు ఇస్తానే. ఏం చేస్తున్నాను చెప్పు? dryfruit లడ్డు ఏంటి
Dry fruit laddu.
ఏమంటారు?
Dry fruit laddu.
నీకు ఇష్టమేనా మరి? అన్నయ్యడి
ఫోన్ చేస్తున్నా.
ఫోన్ చూస్తుండా? మరి నువ్వేం చేస్తున్నావు కిచెన్లో?
చూస్తున్నా,
ఏం చూస్తున్నావురా?
చేసింది డాడీ.
డాడీ చేస్తున్నా మమ్మీ?
డాడీ.
ఓ ఏమో, నేను కలిపిన ఇంతసేపు నేనే చేసిండే, ఉట్టి కలుపుతా అన్నాడు.
ఇది ఎట్లా అండి?
రిషి
పాకం కోసం బెల్లం యూజ్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ కాదు, కొంచెం తక్కువే యూజ్ చేస్తున్నాను. పాకం అయ్యాక కూడా కొంచెం పక్కన తీసి పెట్టుకోండి చిన్న బౌల్లో, చూస్తూ వేసుకోవచ్చు. పౌడర్ క్వాంటిటీ ఎలా ఉంది, పాకంలో కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకొని వేసుకోండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను, నాకు తెలీదు, అందుకనే మెజర్మెంట్స్ అయితే మామూలుగా చెప్తున్నాను, But చూడాలి.
ఈ లడ్డు కావాలి. 5 minutes.
పిల్లలు తింటారని ఇలా ట్రై చేద్దామని ఈరోజు ఈ బిజీలో ఉన్నానండి. ఇంకా టైం తెలియకుండానే అయిపోయింది ఈరోజు మొత్తం. ఇంకా డిమార్ట్కి వెళ్ళి వచ్చారు ఇందాకే పిల్లలు వాళ్ళ డాడీతో. నచ్చిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నారు, అవన్నీ అయిపోగొట్టాలనేసి లైన్గా తింటున్నారు. వాళ్ళ డాడీకి ఏమో కోపం వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అలా వస్తుందండి పాకం, పొంగులాగా వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేయాలంటే కొంచెం లాస్ట్లో నెయ్యి యాడ్ చేస్తున్నాండి. యాడ్ చేసేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేస్తే మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఉంటుంది. వేయించేటప్పుడు యాడ్ చేసే అన్నిట్లో అలాగే బెల్లం పాకంలో కూడా నెయ్యి యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ ఉంటుంది బాగా.
ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ 3 to 4 తీసుకున్నాను ఇలాచీస్ నేను. కొంచెం నాకు అవ్వదనేసి ఇంకా మా సార్ అయితే బాగా కలిపేస్తాడు.
పాకంలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసి ఇంకా ఇందాక మిక్సీ చేసేసిన పౌడర్ కూడా dryfruit పౌడర్ మొత్తం యాడ్ చేసేయాలండి.
హ్యాండ్ పెయిన్ అయిద్దండి కలపడానికి, మంచిగా నీట్గా కలిపేసుకోవాలి.
కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలిపేస్తూ ఉండాలి, లేదంటే సరిగా కలవదండి.
అంతా బెల్లం కదా, కొంచెం పాకం కాబట్టి గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి.
కొంచెం కొంచెం వేస్తూ నీట్గా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా.
కొంచెం చల్లారాక మనం లడ్డులాగా చేసుకోవచ్చండి.
లూజ్ కనిపిస్తుంది, చూస్తుంది. కొంచెం తీస్తే అయిపోతుంది.
చూస్తే కొంచెం లూజ్ అయిపోయినట్టు అనిపించింది, కానీ కాసేపు వెయిట్ చేసామండి. పక్కన పెట్టేస్తే ఓకే అండి, బెటర్ అయింది, దగ్గరగా అయిపోయింది. మీరు చూస్తున్నట్టు లడ్డు అలా చేసేసుకోవాలండి. కొంచెం చేయికి నెయ్యి రాస్తే ఇంకా బాగా వస్తాయండి తొందరగా. నీట్గా రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంతే. ఎంతో ఇష్టమైన dryfruit లడ్డు రెడీ అండి. చాలా చాలా tasty ఉంది. మా పాప బాబు అయితే చాలా ఇంకా ఇష్టంగా తినేశారు already. Super yummy dry fruit laddus are ready అండి. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. అండ్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. And నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేయండి, like చేయండి, share చేయండి అండ్ రెఫర్ చేయండి. మీరు విన్ అవ్వచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు గివ్ అవేలో. గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. నా ఛానల్ రెఫర్ చేయండి, విన్ అవ్వచ్చు give away. Thank you once again for all the love and support. Thank you so much.